వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యಾಂಶాలు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాపై ప్రత్యేక కనీగా ఉందని తప్పుడు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని విశాఖ రేంజ్ డిఐజి విశాల్ గుర్ని తెలిపారు గురువారం శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కార్యాలయంలో రానున్న ఎన్నికలపై విశాల్ గుర్ని పత్రికౌలతో సమావేశం నిర్వహించారు భoron ఒక కాన్ఫిడెన్స్ రావాలి ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని ప్రతి ఒక్క ఆఫీసర్స్ కి చెప్పడం ఇట్ ఏమైనా వితౌట్ ఎనీ ఇష్యూస్ ఫ్రీ జరుపుకోవడము వి విల్ వర్క్ హార్డ్ ఇన్ ద నెక్స్ట్ డేస్ పారదర్శకంగా ఉండాలి సజావుగా జరగాలి నిష్పక్షపాతంగా ఉండాలి మెయిన్ ఫోకస్ అదే అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే ముఖ్యంగా సోషల్ మీడియా కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది

ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో కూడా మనం చాలా అలర్ట్ గా ఉంటాము మరొకసారి ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనల ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ ఇంకా నా